నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మన తోట అయితే చూసుకోవచ్చు. ఇప్పటికైతే మనము పదహైదు కటింగ్లు అయితే వేసాము. పదహైదు కటింగ్ల తర్వాత మన తోట అయితే ఇలా అయితే ఉంది. మనకి ఇప్పుడు కూడా పైన కాయ అయితే బాగా అయితే సెట్ అయింది. మనం ఇంకా తోటను బాగా పట్టించుకుని ఉంటే మనకి ఇంకా కోతలు అనేది ఎక్కువచ్చు. ఇప్పుడు కూడా మనం ఇంకా ఐదు ఐదారు కోతలు అయితే వేయచ్చు. కానీ మార్కెట్ అనేది మనం అనుకున్నంతగా లేదు. టాపు మంచి క్వాలిటీ ఉన్న కాయలే మనకైతే నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకైతే మార్కెట్ అనేది పోతుంది మొలకల చెరువులో. మనవి నూరు నుంచి నూట యాభై రూపాయల మధ్యలో అయితే మార్కెట్ అనేది పోతుంది. కానీ ఎక్కువ బాక్సులు అయితే కొంచెం రకంగా అయితే అవుతుంది. మనకు కూడా లాస్ట్ కోత అయితే నూట ముప్పై రూపాయలు పోయాయి, రెండు వందల బాక్సులు అయితే నిన్న నిన్న మన కాయలు పీకినాం కాబట్టి. ఇప్పుడు కూడా పైన కూడా కాయ చూసుకోవచ్చు. పైన పూత పట్టిండేది పట్టినట్లయితే కాయ అయితే మనకైతే నిలిచిపోయింది. ఎందుకంటే మనం తోట అట్లా అయితే మెయింటైన్ చేసాము. కానీ ఇప్పుడు మనకైతే అక్కడక్కడ బూసులు అయితే ఉన్నాయి తోటలో చూసుకోవచ్చు. ఎందుకంటే మనం స్ప్రే చేయలేక ఓ రెండు రెండు స్ప్రేల నుంచి రెండు కోతల నుంచి స్ప్రే అయితే చేయలేదు మనం. ఎందుకు స్ప్రే చేయలేదంటే ఈ రేట్లు లేవు మనకు. ఆల్రెడీ రేట్లు లాస్ట్ రెండు నెలల నుంచి ఉన్నాయి. ఇంకైతే రేట్లు పెరిగే పెరగవని కూడా తెలుసు కాబట్టి మనకి, అందుకనే స్ప్రే చేయలేదు. ఉండే కాయలు పెరుక్కునేసి తోట తోట అయితే ఇసిపెట్టేద్దామని. ఇసిపెట్టాలన్నా కూడా కొంచెం బాధే, ఎందుకంటే మనకైతే ఎక్కువగా కాయ అనేది తోటలో అయితే ఉంది. ఇప్పుడు కూడా మనకి రెండు వందల బాక్సులు, ఇప్పుడు మనం మొత్తం మూడు వేల ఆరు వందలు ఏడు వందల బాక్సులు అయితే కట్ కటింగ్ అయితే చేసాం రెండు ఎకరాలకి కలిపి. ఇంకా మనకి వెయ్యి బాక్సుల పైన అయితే అవుతాయి, వెయ్యి పదహైదు వందలు అయితే కావచ్చు కాయ ఉంది కాబట్టి. మనం పట్టించుకోక తోటకైతే రోగం వచ్చేసింది, చూసుకోవచ్చు మీరు కూడా. పైన కాయకి మనం మందు కూడా అయితే వదలలేదు, ఉండేది ముందు తీసుకొని. ఎందుకంటే మనకి మనం రెండు వందల బాక్సులు అయితే కూడా నూట ముప్పై నూట నలభై రూపాయలు పోతానే కూడా మనకైతే ఏం మిగలడం లేదు. నీ కూలి వాళ్ళకి, బాడీకి, ట్రాన్స్పోర్ట్ ఖర్చుకి, మళ్ళీ స్ప్రేయింగ్ ఇవి ఇవన్నీ లాస్ట్ కోతలు కాబట్టి నేను చెప్తున్నాను. మీ ఫస్ట్లో కోతలు ఉంటే తోట మెయింటైన్ చేసుకోండి. మేము నూట యాభై పైన పైన కూడా పెట్టుబడి తీసుకునే దానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ పెట్టుబడి అంతా వచ్చేసింది కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నాను. మీకు పెట్టుబడి రా రా రాదు అనుకున్న వాళ్ళు, రాలేదు అనుకున్న వాళ్ళు వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్కి అయితే వదులుకోవాలి. డ్రిప్ మందులు అవన్నీ వదులుకోవాలి. స్ప్రేయింగ్ తక్కువలో రెండు వేల లోపల ఒక స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి పెద్ద కాయలు ఉంటాయి, బాక్సులు ఎక్కువ పడినా ఒక కోత నీకు రెండు వందల రూపాయలు పోయినా కూడా రెండు వందల బాక్సులు నలభై వేలు యాభై వేలు వచ్చేస్తుంది. కాబట్టి ఎంతో కొంత వెనకేసుకోవాలి. ఇప్పుడు మనకు తోట అంతా లాస్ట్ స్టేజ్లో పదహైదు కటింగ్లు అయిపోయాయి కాబట్టి చెప్తున్నాను నేను ఇది. ఇప్పుడు లాస్ట్ మనం ఇప్పుడు కూడా చేసుకునే వస్తుంది, కానీ ఎందుకులే అనుకొని అయితే ఉన్నాము అంతే. ఉండే కాయలు పెరుకుని వదిలేయాలి అంతే. ఓకే, ఇప్పుడు కూడా చూసుకోవచ్చు పైన కూడా కాయలు కూడా సైజులు కూడా ఎంత పైన కాయలు కూడా చూసుకోవచ్చు. మనకైతే పూత అనేది డ్రాప్ లేదు, పర్ఫెక్ట్గా అయితే తోట అంతా అయితే బాగా అయితే సెట్ అయింది. కాయలు కూడా అయితే విపరీతంగా కాపు కాసేసాయి కాబట్టి మనకి మొత్తం టోటల్గా అన్ని పెరిగితే ప ఐదు వేల బాక్సులు కావచ్చు రెండు ఎకరాలకి. కానీ మనం పెరకం అంతవరకు, ఇంక పెరుకుంటే ఇంకా రెండు కోతలు మూడు కోతలు పెరుగుతాం, మళ్ళీ అయితే పెరకము. చూద్దాం. ఓకే, మనమైతే పేపర్ కూడా అయితే లేపేసాం, డ్రిప్ పేపర్ కూడా.
ఎందుకంటే అప్పటికప్పుడు మళ్ళీ ఇవి పచ్చికాయలు తూకం ఎక్కువ ఉంటాయి. మనము మళ్ళీ తీసుకోవాలంటే కష్టం. చెట్లు కోసేసి మళ్ళీ ఇవన్నీ తెంపేసి అనుకో, పేపర్ మీద పడేయనుకో భర్తీ మళ్ళీ కష్టం అయిపోతుంది ముందు లేపుకోవాలనుకుంటే. అందుకని మనమైతే ముందే అయితే పెరిగిచ్చేస్తాం, పక్కా ప్లాన్తో అయితే పోతాము. చూద్దాం ఏ విధంగా ఏమనేది మార్కెట్ మన చేతిలో లేదు. ఓకే, thank you. ఇది ఇప్పటివరకు. ఇంకేమైనా అప్డేట్ ఉంటే ఇంకో వీడియోలో అప్డేట్ ఇస్తాను.